Gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా గోపురం ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా గోపురం ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈరోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం దీపం పెట్టడంలో నియమాలు ఏంటి అన్న విషయం గురించి తెలుసుకుందాం. దీపం ఎలా పెట్టాలి అనేది దీపం పెట్టే మంత్రంలో ఉంది. సాధ్యం త్రివత్తి సంయుక్తం అంటే మూడు ఒత్తులు వేయాలి అని అర్థం. మూడు జ్యోతులు వెలుగుతూ ఉండాలి. పూజ చేసేటప్పుడు ఇల్లు అభివృద్ధిలోనికి రావాలి అని యజమాని కోరుకుంటూ ఉంటాడు కాబట్టి ఆ మూడు జ్యోతులు తూర్పుముఖంగా వెలుగుతూ ఉండాలి. ఇంకొక ముఖాన్ని చూడరాదు. దీపం వెలిగించగానే ఆ దీపం ఈశ్వర స్వరూపం కాబట్టి బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు ప్రతీకంగా ఉన్నారు. ఆ ముగ్గురు త్రిమూర్తి సంయుక్తులు. వారే అన్నీ కావున అటువంటి దీపం పెట్టేటప్పుడు ఆ దీపం మీద పసుపు కానీ పూలు కానీ అక్షతలు కానీ ఉంచాలి. ఎందుచేత అంటే అది మంగళదీపం కావున. మంగళదీపం అని ఉంటుంది, అమంగళదీపం అని కూడా ఉంటుంది. అమంగళదీపం అంటే ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఎవరైనా జరిగిపోయినప్పుడు అంటే చనిపోయినప్పుడు ఆ దేహం ఒక్కటే ఉండకూడదు అని దీపం పెడతారు. చనిపోయిన వారిని పడుకోబెట్టి వారి తల దగ్గర దీపం పెడతారు. దానికి పసుపు కుంకుమ వేయరు. అది అమంగళదీపం అవుతుంది. అందుకని మనం పూజకు దీపం పెడుతున్నప్పుడు అక్షతలు లేదా పసుపు, కుంకుమ, పూలు తప్పనిసరిగా వేయాలి. దీనిని మంగళదీపం అంటారు. ఇదే ఈశ్వరుడు. ఆవు నెయ్యి, నువ్వుల నూనెతో పూజ చేయడం ఎంతో ప్రీతికరం. ఎందుకండి అని అంటే ఈ రెండు నూనెలతో దీపం పెట్టినప్పుడు అందులోని పొగ లోపలికి వెళుతుంది. అలా వెళ్ళిందే అనుకోండి, యమధర్మరాజు, శనీశ్వరుడు ప్రీతి చెందుతారు. శనీశ్వరుడు హృదయ కవాటాలకు అధిపతి. గుండె కొట్టుకోవాలా వద్దా అనేది ఆయనే నిర్ణయం చేస్తూ ఉంటాడు. ఆ విధంగా పొగ వచ్చినప్పుడు ఆ పొగని వాసన చూస్తున్నాడు అనుకోండి, మన హృదయ కవాటాల మీద అనుగ్రహం ఉంటుంది, ఈశ్వర కటాక్షం కలుగుతుంది, ఆరోగ్యంగా కూడా ఉంటుంది. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి మహేశ్వర, దీపేన సాధ్యతే సర్వం, సంధ్యాదీపం నమోస్తుతే. ఓం నమో భగవతే వాసుదేవాయ.